ఇంట్లో మట్టి కుండీల్లో మొక్కలు నాటేటప్పుడు మొక్కలు పెరిగేందుకు మట్టిలో మినరల్స్ తప్పనిసరి. మట్టిలో ఉండే ముఖ్యమైన minerals nitrogen, phosphorus, potassium, magnesium, calcium, sulphur అనేవి ఉండాలి. వీటి కోసం ఇంట్లోనే తయారయ్యే వంటింటి కాంపోస్ట్ వాడవచ్చు. అవి ఏవిటంటే, నైట్రోజన్ లేదా నత్రజని కోసం ఇంట్లో ఉడికించిన కూరగాయల వాటర్ని హీట్ తగ్గిన తర్వాత మొక్కలకి వేయాలి. ఇంకా టీ పొడి, ఎగ్షెల్స్ని పౌడర్గా చేసి యూజ్ చేయాలి. ఈ టీ పొడి పౌడర్ని ఎక్కువగా వాడితే ఆమ్లత ఎక్కువ అవుతుంది. పండ్ల తొక్కలను యూజ్ చేయాలి. శనగ పిండిని వాటర్లో కలిపి మట్టిలో వేయడం వలన నైట్రోజన్ నెమ్మదిగా విడిపోతూ మొక్కలకు అందుతుంది. మొక్కలకి ఫాస్ఫరస్ అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎగ్ షెల్స్ పొడి, అరిటాకులు కట్ చేసి మట్టికి వేయడం వలన మెల్లగా ఫాస్ఫరస్ విడుదల అవుతుంది. ఇంకా చికెన్ బోన్స్ లేదా ఫిష్ బోన్ పొడి అనేవి సహజమైన ఫాస్ఫరస్ అందిస్తుంది. అరటిపండ్ల తొక్కల్లో అధికంగా పొటాషియం ఉంటుంది. బీరకాయ, క్యారెట్, బంగాళాదుంప లాంటి కూరగాయల పొట్టును నీటిలో ఉడకబెట్టి, ఆ నీటిని చల్లారిన తర్వాత మొక్కలకు పోస్తే పొటాషియం లభిస్తుంది. ఇంకా మొక్కల ఆకులు ఎల్లో కలర్లోకి మారుతున్నాయంటే ఆ ప్లాంట్కి మెగ్నీషియం తక్కువ అయింది అని అర్థం. మరి మెగ్నీషియం కోసం వుడ్ యాష్, కాఫీ పౌడర్ మట్టిలో వేయడం వల్ల మెగ్నీషియం మినరల్ అందించవచ్చు. మొక్కకి కాల్షియం కోసం egg shell powder, chicken bone, విరిగిన పాలు లేదా మజ్జిగ, ఇంకా బెల్లాన్ని వాటర్లో కలిపి మొక్కలకి పోయడం వలన మొక్కలకి కాల్షియం అందించవచ్చు. సల్ఫర్ కోసం ఉల్లి పొట్టు, పప్పులు ఉడకబెట్టిన నీరు, బేకింగ్ సోడా వేయాలి. ఇంకా మట్టిలో బలం కోసం బియ్యం కడిగిన నీళ్లని పోయాలి. వాసన లేదా ఫంగస్ వస్తే కుండిని సూర్యరశ్మిలో ఉంచండి. ఇంకా వేప చెట్టుకి సంబంధించిన ఏ పౌడర్ అయినా పురుగుమందుల్లా పని చేస్తుంది. నేలలో హానికరమైన క్రిములు, ఫంగస్ను నివారిస్తుంది. ఈ పదార్థాలను మట్టిపైనే కాదు, కొద్దిగా మట్టి లోపల కూడా కలపడం మంచిది. ఈ మినరల్స్ని వారం నుంచి పదిహేను రోజులకి ఒకసారి వేస్తే చాలు. ఈ మినరల్స్ కూడా తక్కువ వాడాలి, ఎక్కువగా వాడితే మొక్కలకు నష్టం కలగవచ్చు. ఇలా సరైన పదార్థాలతో మట్టి సిద్ధం చేస్తే మీ ఇంట్లో ఉండే మొక్కలు ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా ఉంటాయి. మీరు ఇంట్లోని కుండీల్లో ఎలాంటి మిశ్రమం ఉపయోగిస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియో కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.